అందరికీ నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత ఒకటో అధ్యాయము అర్జున విషాద యోగము నలభై మూడు నలభై నాలుగు శ్లోకముల గురించి చెప్పుకుందాము. నలభై మూడో శ్లోకము. దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాజ్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతః. దోషైరేతై కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాజ్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతః. నలభై నాలుగు. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. నలభై నాలుగు. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. అంతేకాదు కృష్ణ, ఈ అక్షౌహిణుల కొద్దీ సైన్యం చావటానికి, దాని వలన కలిగే వర్ణ సంకరానికి, కులక్షయానికి, కులధర్మాలు నాశనం కావడానికి, జాతి ధర్మాలు అన్నీ శాశ్వతంగా నాశనం కావడానికి ఈ యుద్ధమే కారణము. అందులో సందేహం లేదు. ఈ యుద్ధంలో మరణించిన వారికి, వారి భార్యలకు, సంతానానికి యుద్ధం చేసి కులధర్మాలు, వర్ణ సంకరాలు, జాతి ధర్మాలు నాశనం కావటానికి కారణమైన ఈ యుద్ధం చేసిన వారికి కూడా శాశ్వత నరకలోకం ప్రాప్తిస్తుంది అని పెద్దలు చెప్పగా విన్నాను. నిజం కాదంటావా? ఈ అనర్థాలకు మూలమైన ఈ యుద్ధం నేను చేయడం అవసరమంటావా? సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.